రైతు సోదరులందరికీ నమస్కారం. ముందుగా వినాయక చవితి పండగ అందరూ బాగా జరుపుకోవాలని, నిమజ్జనం అయితే కన్నా మా ఊర్లో కన్నా అయిపోయింది. పక్కన పల్లెలు కూడా ఈ మధ్యలో చుట్టూకారం పల్లెలన్నీ అయిపోయినాయి. టౌన్లలో 5 రోజులు ఆదివారం వరకు పెడతారనుకుంటా, ఇంకా కొంతమంది 9 రోజులు కూడా పెడతారేమో. నిమజ్జనం సక్రమంగా ఏ ఆటంకాలు లేకుండా ప్రజలందరికీ బాగా క్షేమంగా ఇప్పటి నుంచి వినాయకుడు కరుణించి చీనాకాయలు కూడా రేటు బాగా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. ఇంకా రేట్ల విషయానికి వస్తే కన్నా ఇప్పుడు చీనాకాయల రేట్లు అనేది ఇంకా ఈ 2-3 రోజులు ఏమి అంతంత మాత్రమే, ఇంకా ఆ ముందు రేట్లు అట్లే కొనసాగుతుంటాయి తప్ప సరుకు కూడా ఎక్కువ వస్తుండదు. ఇప్పుడు కూడా కొంత అనంతపురం మార్కెట్కి 250, 450 అట్లా ఆ రేంజ్లో వస్తారనమాట. నికరంగా తెలియాలంటే ఆదివారం రోజు కూడా నిమజ్జనం ఉంటుంది కాబట్టి ఎంత సరుకు పోయేది కూడా సోమవారం కూడా నాకు తెలిసి అర్థం కాదని అనుకుంటున్నా. ఆ వివరాలన్నీ సోమవారం కూడా వీడియో చేయడం జరుగుతుంది. మంగళవారం నుంచి ఎంత సరుకు వచ్చేది అర్థమవుతుంది. ఆదివారం రోజు నిమజ్జనం కాబట్టి లేబరు అట్లా ఇట్లా పోరు కాబట్టి సోమవారం కోతలు జరిగితే కన్నా మంగళవారము రేట్లు తెలిసే అవకాశాలు ఉంటాయి. ఇంకా మునగకాయల రేటు, మొక్కజొన్న రేట్లు ఇవి రెండు నాకు కొంచెం ఇప్పుడు అవసరము. ఎవరైనా కానీ మీకు తెలిసింటే మీ రైతులకు కానీ మీ దగ్గరలో ఉన్న వ్యాపారస్తులకు కానీ, ఎందుకంటే మా ఏరియాలో మునక్కాయలు కానీ మొక్కజొన్న శాతం కానీ కొంచెం తక్కువ. ఈ సంవత్సరం మాత్రం మొక్కజొన్న కొంచెం ఎక్కువగా పెట్టినారు. ఏం రేట్లు ఉన్నాయి ఏం కదా అనేది మీకు తెలిసి ఉంటే కనుక దయచేసి కామెంట్ చేయండి. మీరు మీ విలువైన సమయాన్ని రోజు నా కోసం ఒక్క 10 నిమిషాలు మన సబ్స్క్రైబర్లు ఎవరిని కానీ 5 నిమిషాలు వీడియో చూడండి, ఒక్క 5 నిమిషాలు కామెంట్ పెట్టండి. మీ కామెంటు రైతుల జీవితాన్నే మార్చేస్తుంది. ఎందుకంటే ఎక్కడ ఏం జరుగుతుందో ప్రతి ఒక్క రైతుకు ఇప్పుడు దగ్గర దగ్గర 10,000 మంది సబ్స్క్రైబర్లు మన ఛానల్ రీచ్ అవుతుంది. 10,000 మంది అంటే కన్నా సామాన్య విషయం కాదు. అందరూ ప్రతి ఒక్కరూ నాకు తెలిసి రైతులే ఉంటారు మన సబ్స్క్రైబర్లు, వేరే వాళ్ళు కాదు. జినైన్గా వాళ్ళకి అవసరం వచ్చే వీడియోలే కాబట్టి ఇవి రేట్లు వివరాలు తెలుసుకునే వీడియోలు కాబట్టి అందరూ 90% రైతులే ఉంటారు. అందుకనే ప్రతి ఒక్క రైతు జీవితాలు బాగుపడతాయి. కామెంట్స్ అయితే కన్నా పక్కాగా చీనాకాయలైనా కావచ్చు, మునక్కాయలైనా కావచ్చు, మొక్కజొన్న అయినా కావచ్చు, మొక్కజొన్న ఇంత రేటు మా ఊర్లో ఇది జరిగింది. ఒక్క 5 నిమిషాలు మీరు కేటాయించితే కన్నా మీకు సమాజం పైన కొంచెం అవగాహన ఉంటుంది కాబట్టి ఎవరిని కానీ మీ ఊర్లో అట్లా ఒక 10 మంది ఫలానాటోళ్ళు అమ్మినారంటే ఎట్లా మీరు టైంపాస్గా ఆ డ్యాన్సులు ఈ డ్యాన్సులు ఎన్నెన్నో ఎన్నెన్నో యూట్యూబ్లో చూస్తుంటారు. ఒక్క 5 నిమిషాలు రైతు కోసం ఇప్పుడు మీరు అట్లా ఆలోచన చేస్తే యువతలో కూడా అట్లా ఆలోచన చేస్తారు. అది స్టాలిన్ సినిమాలో ఒక ముగ్గురు హెల్ప్ చేస్తే ప్రతి ఒక్కరంతా దేశమంతా వ్యాపించినట్లు మీరు కూడా ఒక ముగ్గురికి హెల్ప్ చేసినట్లు ఉంటుంది. ఈ కామెంట్లు కానీ చేస్తే ప్రతి ఒక్కరూ ఎవరన్నా కానీ కామెంట్స్ అయితే కంపల్సరీగా చేయండి. ఇంకా ఈ వీడియో హైప్ అని ఇప్పుడు కొత్తగా బటన్ ఇచ్చారు. హైప్ బటన్ పైన నొక్కితే ఫస్ట్కు వీడియో వెళ్ళిపోతుంటుంది, మన ప్రేక్షకులందరికీ రీచ్ అవుతుంటుంది. మనమేమి తమాషాగా వీడియోలు చేస్తూ ఉండేది, ఎంత కష్టపడి వీడియోలు చేస్తామో మనకు తెలుసు. ఒకరొకరు విసుక్కుంటూ అంటారు, పొద్దున్న లేస్తే ఎన్ని పనులు ఏమి కథ, మార్కెట్ ఏం జరుగుతుంటుంది, వీళ్ళను సతాయించినట్లుంది, రోజు ఎంతమందికి ఫోన్లు చేసుకుంటున్నారో మీరే ఒకసారి ఆలోచన చేయండి. ఏదో ఒక అనంతపూర్ మార్కెట్ అయితే ఆడ ఏదో ఈనాంలోనో ఏడోసారి ఆడ చెప్తారు, ఎవరికొరకు ఫోన్ చేసి అనుకోవచ్చు. ఆ బెంగళూరు మార్కెట్ వాళ్ళకు ఫోన్ చేయాలా, హైదరాబాద్ మార్కెట్ వాళ్ళకు చేయాలా, ఢిల్లీ మార్కెట్ వాళ్ళకు చేయాలా, పులివెందుల మార్కెట్ వాళ్ళకు చేయాలా? ఇంతమందికి విసుగొచ్చే మాదిరి కష్టపడుతున్నాం కాబట్టి ఆ ఫలితం అనేది కొంచెము అంతో ఇంతో మీకు జరుగుతూ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా మీకు బాగుపడితే చాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రేట్లు వివరాలు తెలనప్పుడు, ఇప్పుడంటే పబ్లిక్ అయింది, మళ్ళీ మన ఛానల్తో పాటు మళ్ళీ మన తెలుగు తమ్ముళ్ళు ఈ చీనాకాయల మార్కెట్ గురించి చెప్పడం మొదలుపెట్టినారు. చాలా సంతోషం. వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి ఖచ్చితంగా, అంటే వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చీనాకాయలు ఎక్కువ శాతంలో ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో. అందుకనే ఖచ్చితంగా అంటే కన్నా వాళ్ళు కూడా మన తోటి సబ్స్క్రైబర్లు, మన యూట్యూబ్ ఛానల్ పెడితే వాళ్ళు కూడా కష్టపడుతుంటారు కాబట్టి ఖచ్చితంగా అంటే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మనకు వివరాలు తెలుస్తాయి కాబట్టి, వివరాలు తెలిసి రైతు అమ్మగలుపుకున్నప్పుడే, లేకపోతే ఇప్పుడు ఓ 100 రూపాయలు 200 ఉన్నాయని చెప్పి మునగ చెట్లు పెడితే కొంచెం ఏమనుకోకండి, కొంచెము ఈ కొంచెం అట్లా ఇట్లా అరిసి ఆ గొంతు కొంచెం ఇబ్బంది వచ్చింది, అందుకనే కొంచెం వాయిస్ కూడా కొంచెం తేడా వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా అంటే కన్నా 100 200 ఉన్నాయని మునక్కాయలు పెడితే 20 రూపాయలు, 200 ఎక్కడ, 20 రూపాయలు ఎక్కడ? ఒకవేళ ఇప్పటి నుంచి రైజ్ అయితే పర్వాలే, రైజ్ అవుతుందనే మనం పెడతాం ఏదన్నా కానీ, చీనాకాయలైనా మునక్కాయలైనా మొక్కజొన్న అయినా కూడా. 2900 అన్నారు మొక్కజొన్నలు, 2900 ఉంటే పర్వాలేదు, 2400 ఏదో మద్దతు ధర ఇచ్చినా అని చెప్తారు. ఇంతవరకే తెలుసు నాకు కూడా ఇన్ఫర్మేషను. ఇప్పుడు ప్రజెంటు ఇప్పుడు ఇక్కడైతే కన్నా మా ఏరియాలో ఏడ రెడీ కాలే మొక్కజొన్నలు, ఏంది సార్ ఏం కదా, మీ ఏరియాలో ఏమన్నా రెడీ అంటే ఏం రేట్లు ఉన్నాయో అవి కూడా కామెంట్ పెట్టండి. మీ కామెంటే ఇక్కడ వేరే రైతులకు శ్రీరామ రక్ష. మీరు కామెంట్ పెట్టినారంటే కన్నా మీరు దేవుళ్ళతో సమానం. జినైన్ కామెంట్ మీరు మనస్ఫూర్తిగా పెడితే. కొంతమంది ఫేక్గా పెడతాంటారు, అవి మాత్రం విడిచిపెట్టండి, అవి ఆటోమేటిక్గా కనుక్కోవచ్చు. ఫేక్గా పెట్టే కామెంట్లు ఖచ్చితంగా అంటే కన్నా అవి ఏడా జరగని రేట్లు అట్లాంటి పెట్టినారనుకోండి, ఇది ఆటోమేటిక్గా మన సబ్స్క్రైబర్లే కనిపెడుతున్నారు. ఎందుకంటే రైతులు 10,000 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు మన ఛానల్కు. 10,000 మంది చూస్తున్నారంటే ఆశావాసి విషయం కాదు. అది కాక ఒక రైతు ఛానల్, ఒక మార్కెట్ ఛానల్ అంటే కన్నా. ఇంకా మిగతా ఛానల్ అయితే, ఎంటర్టైన్మెంట్ ఛానల్ అయితే ఆహా ఈహీ అని నవ్వుకుంటూ చేసే దానికైతే కన్నా వాళ్ళకు కొన్ని వేలల్లో, మిలియన్స్లో పోతుంటాయి. ఒక రైతు ఎప్పటికైనా కానీ ఇట్లా వీడియోలు చేసే మటుకు వాళ్ళ మటుకు పెద్దగా రీచ్ కావు. అయినా కూడా మనల్ని ఆదరిస్తారంటే, 10,000 మంది సబ్స్క్రైబర్లు అయినారంటే కన్నా ఖచ్చితంగా అంటే మీ యొక్క ఆశీర్వాదమే. ఖచ్చితంగా మీరు ఎటువంటి పరిస్థితుల్లో కామెంట్ మాత్రం మర్చిపోద్దండి. ఇవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత హైప్ చేయండి. ఇవన్నీ మామూలుగానే మనము చెప్తుంటాం, కానీ కామెంట్స్ మాత్రం కంపల్సరీ. మీకు నచ్చితేనే లైక్ చేయండి, లేకపోతే ఈ వీడియో సరిగా చెప్పలేదనన్నా, ఈ వీడియో మీరు సరిగా రాలేదన్నా అని కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ మీ కామెంట్ చేస్తేనే మనకి ఏమైనది తెలిసేది అనమాట. నెగిటివ్ కామెంట్లు వచ్చినా, ఏ కామెంట్లు వచ్చినా కూడా మీరు రెస్పాండ్ అయితేనే యువతల మాకు చేయాలన్నా కూడా ఉత్సాహం ఉంటుంది. లేదంటే కన్నా మేము కొంచెం డిసప్పాయింట్ అయ్యి ఈ వీడియోలు కూడా ఒక్కొక్కసారి ఛా ఎందుకు చేస్తామరా ఈ వీడియోలు అనిపిస్తుంది నెగిటివ్ కామెంట్లు వచ్చినప్పుడు. ఎందుకంటే మనం ప్రజల కోసం ఇంతగా కష్టపడతారు, వాడిని అడిగి వీడిని అడిగి ఎంతమందిని అడిగినా కూడా ఈ రేట్లు వివరాలు బాగా సక్రమంగా కొంతమంది చెప్తారు, కొంతమంది విసిగించుకుంటున్నారు. నాకు అదే నచ్చలే. కొంతమంది అయితే కన్నా సక్రమంగా అది నా ఇది నా అని బాగా చెప్తారు, కొంతమంది ఫోన్లు కూడా అటెంప్ట్ చేయడం లేదనమాట. అయినా కూడా 10 మందికి చేసి మీకు వివరాలు సేకరించుతాను. అందుకనే మీ ఆశీర్వాదం ఖచ్చితంగా అంటే కావాలా. ఖచ్చితంగా అంటే ఈ వీడియోలు ఇట్లే చివరి వరకు, ఇప్పుడు 2 ఇయర్స్ అయితే ఛానల్ పెట్టి, ఇంకా ఇట్లనే 10 ఏళ్ళ పాటు అయినా కూడా ఈ ఛానల్ ద్వారా 1,00,000 మంది సబ్స్క్రైబర్లకు చేరుకొని ప్రతి ఒక్క రైతు అనే వాళ్ళకు రేట్లన్నీ ప్రతి ఒక్క వివరాలు ఇంకా అరటితో సహా ప్రతి అరటి కూడా ఏం కొట్టినారు ఏం కథ అనేది కూడా చూద్దాము. అన్ని పంట వివరాలు తెలియజేసే ప్రయత్నం చేద్దాం. Bye friends.